ఏంటయ్యా బాగున్నారా?
సార్ నమస్కారం సార్.
ఏంటమ్మా నమస్కారం అమ్మా.
బాగున్నా. నమస్కారం సార్.
ఏంటమ్మా తల్లి బాగున్నావా?
బాగున్నా సార్.
ఏంటమ్మా నీ పేరేంటి?
నా పేరు మేళా రెడ్డమ్మ సార్.
రెడ్డమ్మ.
బాగుంది సార్ ప్రభుత్వం. పింఛన్ ఇస్తాను సార్ బాగా.
కూర్చోండి కూర్చోండి. ఇంకేంటమ్మా ఇంకేంటి? ఇట్రా కూర్చో. పింఛన్ వస్తుంది నీకు?
పింఛన్ వస్తాను సార్.
ఇది నీ హోటలా?
నా ఓట్లు సార్ ఇది.
పేరేం పేరు పెట్టావు?
మేళా రెడ్డమ్మే సార్.
రెడ్డమ్మ హోటల్, మేడా రెడ్డమ్మ హోటల్ అని పెట్టావా?
పెట్టినా సార్.
గుడ్. ఇంకేంటమ్మా ఏమేం చేస్తున్నావు ఇక్కడ?
నేను పద్దనీళ్ళు దోశ వేస్తా సార్, మళ్ళీ పగులు టీ అమ్ముకుంటా సార్, అంతే.
ఎన్ని గంటలు ఉంటావు ఇక్కడ?
నా ఇండ్లే ఇది సార్, ఈయనే ఉంటా సార్. నేను ఉండేది ఒంటిదానే. నా భర్త కూడా ఇదే ఇండ్లే సార్.
ఇల్లు ఎక్కడా? ఇల్లు ఎక్కడా? అది ఇల్లు ఇక్కడ చేస్తావు.
నా భర్త చనిపోయినాడు సార్ కరోనాలో.
ఇంట్లో పిల్లలు ఏంటమ్మా?
ఇద్దరు ఆడబిడ్డలు సార్, పిన్నిళ్ళు అయిపోయినాయి, వాళ్ళ ఇళ్ళకి వెళ్ళిపోయినారు సార్.
వాళ్ళు ఎక్కడెక్కడ?
ఊర్లోనే మా అన్న కొడుకు ఓ పాపను ఇచ్చినాను, ఓ పాప గోరంట్ల కళ్ళు ఇచ్చినాను సార్.
గోరంట్లో ఒకరు, ఒకరు ఇక్కడ.
మా భర్త కరోనాలో సార్.
వాళ్ళకి పిల్లలు ఏంటి?
ఒకరి కొడుకు ఒకరి కూతురు సార్.
వాళ్ళు ఏం పనులు చేస్తారు?
వాళ్ళు కియాలి కంపెనీలోకి పోతారు సార్. ఊర్లో గోరంట్లో.
అక్కడ గోరంట్లో ఉండైనా కియా కంపెనీ పోతాడు,
ఊర్లో ఉండేవాళ్ళు వ్యాపారం చేసుకుంటారు సార్.
వ్యాపారం చేసుకో. ఇప్పుడు నీకు పింఛన్ ఇస్తున్నారమ్మా?
పింఛని వస్తుంది సార్. సంవత్సరానికి 3 ఫ్రీ సిలిండర్లు కూడా ఇచ్చినారు సార్.
ఇంకేం వస్తున్నాయి నీకు మీ కుటుంబానికి?
మా
నీకు ఒంటరిగా ఉన్నావు నువ్వు, నీకే ఓకే, ఏమేమి వస్తున్నాయి నీకు?
ఒంటిదానే సార్. నాకు 3 సిలిండర్లు సంవత్సరానికి వస్తున్నాయి సార్.
3 సిలిండర్లు వస్తున్నాయి, 4000 పింఛన్ వస్తుంది.
నెల నెల పింఛని 4000 వస్తుంది.
నువ్వు ఇప్పుడు నీ కూతురు చూడాలనుకున్నా
బస్సు ఎక్కి పోతా సార్, అది కూడా సంతోషంగా ఉంది సార్ నాకు. నా బిడ్డల కాడికి ఏం బస్సుకు పోతా సార్.
నువ్వు ఎన్ని రోజులకు ఒకసారి వెళ్తావు?
నేను ఇప్పుడు నెలకు నెలకు అట్లా పోతాంట సార్.
అప్పుడు 2 నెలలకు ఒకసారి. వాళ్ళు ఎప్పుడు వస్తారు?
సరుకులు తెచ్చుకునేదానికి మామూలుగా తలుపులకు కదిరికి పోతాంట సార్.
కాదు, మీ కూతురు ఇక్కడికి వస్తుందా?
వస్తారు సార్ వాళ్ళు కూడా.
వాళ్ళు ఎన్ని గంటలు ఎన్ని రోజులకు వస్తారు?
వాళ్ళు నెలకు సూర్య, 2 నెలకు సూర్య అట్లా వస్తుంటారు సార్ వీటికి.
ఇప్పుడు వాళ్ళకు కూడా ఫ్రీ అయింది బస్సు.
వాళ్ళకు కూడా ఫ్రీనే సార్. బాగుంది సార్ ప్రభుత్వం.
ఈ 4-5 బెనిఫిట్స్ నీకు వస్తున్నాయి.
వస్తున్నాయి సార్, సంతోషంగా ఉంది సార్, బాగుంది.
నీకు వచ్చే 4000 ఇవన్నీ చేసి ఇక్కడ ఏం చేస్తున్నావు, ఎట్లా చేస్తున్నావు నువ్వు ఈ హోటల్?
ఇక్కడ టీ కాల్చుతా సార్, కాల్చున్నా సార్.
రా చెప్తాను. ఏంటా హోటల్ బాగుందా? కూర్చో. టేస్ట్ అవన్నీ బాగున్నాయా?
మేడం ఇక్కడ పాల ప్యాకెట్ పోయింది సార్.
అందుకే ఎంతమంది వస్తారు మీరు ఈ రోజుకి? మీరు
వ్యవసాయం చేసుకుని వచ్చంత మాత్రం వచ్చి టీ తాగి పోతారు.
వచ్చి టీ తాగేసి వెళ్తా ఉంటారు. ఏంటమ్మా పెట్టావా?
దోశ పిండి ఉండదు సార్.
సస్పెండ్ ఉంది. ఇప్పుడు నీకు ఒక టీకి ఎంత ఖర్చు అవుతుంది, ఎంత లాభం వస్తుంది లెక్కేసావా?
నేనేమో అన్ని లెక్క వేయను సార్.
వేయాలి కదమ్మా. నీకు ఆదాయం
నాకు రోజుకి వచ్చి 200 కూలి వస్తుంది సార్. దీంట్లో ఖర్చులు పోయి
200 వస్తుంది, ఖర్చులు పోయి. 30 రోజులు ఉంటుందా? 1-2 రోజులు హాలిడే ఇస్తావా?
ఏముండదు సార్, మామూలుగా ఉంటాను నేను, ఇన్ని ఇంట్లోనే ఉంటా కాబట్టి.
ఇంట్లో కానీ చేస్తావు.
కాగితం పెడతావా?
పెడతాం సార్. మంచిదే సార్. చట్నీ అయిపోయింది సార్, పొద్దున్నే వేసేసినాము, అయిపోయింది ఇది.
అయిపోయింది చట్నీ. ఓకే, ఈరోజు నాకు చట్నీ లేదంటావు. ఏంటా ఆయిల్ ఇంతే వేస్తుందా? ఎప్పుడూ ఎక్కువ వేసింది ఈరోజు. కాదు, ఆయిలే. మీరు మామూలుగా ఆయిల్ ఎక్కువ తీసుకుంటారా తక్కువ తీసుకుంటారా?
ఒకరు ఎక్కువ వేయమంటారు, ఒకరు తక్కువ వేయమంటారు సార్ ఆయిల్. ఒకరు ఉరివే పోయొద్దంటారు.
ఆరోగ్యం మీద కాన్సన్ట్రేషన్ ఉండేవాళ్ళు తక్కువ ఆయిల్ వేస్తారు,
కొంతమంది ఎక్కువ తింటారు సార్.
ఎక్కువ తింటారు. నీ లెక్క ప్రకారం ఏది మంచిది?
నూనె తక్కువ వాడేది మేలు సార్.
నువ్వు అందరికి చెప్తున్నావా?
నేనేం చెప్పను సార్, వాళ్ళు ఎట్లా కావాలంటే అట్లా వేసిద్దంట.
చెప్పాలి కదమ్మా.
<laughs> గౌరవం తెక్కిస్తాను సార్.
ఇంకోటి ఏమో చూద్దాం, నీకంటే నేను బాగా చేస్తాను చూద్దాం. రా, నువ్వు నాకు.